Hi friends, welcome to Yogambika Handlooms. Pure cotton mega discount sale అండి. మనకి ఆషాఢం ఆడి సేల్లో silk type models, fancy type videos చేస్తున్నాము. అలానే కాటన్స్ కూడానండి. హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది శారీకి. శారీ మనకి ఫైవ్ హండ్రెడ్ రేంజ్ శారీ అండి. శారీ ఈరోజు ఆఫర్ సేల్లో four hundred free shipping. Minimum two saris అండి. ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్ అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు. ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Pure cotton with blouse. Blouse కూడా ప్యూర్ కాటనే ఉంటుందండి. మంచి డిజైనర్స్, చాలా నైస్గా ఉన్నాయి. Only four hundred free shipping అండి. క్వాలిటీ వైజ్గా కూడా మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, ఫోర్ హండ్రెడ్ అయినా కానీ. Rama green colour blouse, designer blouse. Four hundred free shipping అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి, సింగిల్ శారీ అయితే కాదు. ఈ కలర్కి పింక్ కలర్, ఎల్లో కలర్లో ఇలా creepers design. Blue and mehndi green colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీ మంచి సీ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఏమో dark sea green, designer blouse. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. డిజిటల్ టైప్ ప్రింట్స్ వస్తాయి. మిడిల్లో ఇలా డిజైన్, ఫ్లవర్స్ డిజైన్. బ్లౌజ్ ఏమో ఇలా డిజైనర్ బ్లౌజ్. బ్లౌజెస్ అన్నీ కూడా ప్లెయిన్ కాకుండా చక్కగా ప్రింటెడ్ బ్లౌజెస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. శారీ మనం ఫైవ్ హండ్రెడ్ సేల్ చేసిన మోడల్ అండి. ఈరోజు ఆఫర్ సేల్లో only four hundred free shipping. Sari శారీకి హండ్రెడ్ రూపీస్ లెస్ అయిందండి. ఈ ఆఫర్ సేల్ కాబట్టి ఎన్ని శారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుందండి. ఇందులో లెస్ అనేది లేదు. టూ శారీస్కి fifty each one fifty less అనేది అడగవద్దండి. లెస్ అనేది లేదు అసలు. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. ఒక్కొక్క శారీకి హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది. ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ప్యూర్ కాటన్లో ఉంటుంది. మంచి డిజైనర్స్ అండి. కాటన్స్లోనే మంచి మంచి డిజైనర్స్. బ్లౌజ్ ఇలా ఆరెంజ్ అండ్ గ్రే కలర్ అండి. శారీకి ఇలా డిజైనర్ బ్లౌజ్. మంచి బ్లూ కలర్ అండి. బోర్డర్ డిజైన్ చాలా నైస్గా ఉంది. బ్లౌజ్ ఏమో ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ sari orange with grey blouse ఇలా డిజైనర్ బ్లౌజ్. మంచి రామా గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ ఇలా బోర్డర్ కలర్ కాంబినేషన్లో డిజైనర్. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్లో విత్ బ్లౌజ్ శారీస్ అండి. ఇంకో కలర్ కాంబినేషన్.
ఇదైతే ఇక్కత్ స్టైల్ డిజైన్ అండి. సారీ ఇక్కత్ స్టైల్ డిజైన్, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. Border colour blouse. Sari Rama green colour అండి. బ్లౌజ్. ఈ సారీ ఒక మోడల్ అండి. డిజైన్ చాలా నైస్గా ఉంది. పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఏమో పళ్ళు colour blouse. Orange and Rama green colour blouse ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ సారీ గ్రే అండి. మిడిల్లో ikat style design, border edge కలరే డిజైనర్ బ్లౌజ్. ఇది ఒక కలర్ అండి, మెహందీ గ్రీన్. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ కాటన్లో మంచి డిజైనర్స్ అండి. ఈ సారీ క్రాస్ డిజైన్. ఇది ఒక colour combination, blouse. Four hundred free shipping అండి. మినిమం టూ సారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి, సింగిల్ శారీ కాదు. బ్లౌజ్ ఇలా ఫ్లవర్ బూటా వస్తుంది. రామా గ్రీన్ కలర్. ఇది ఒక కలర్ కాంబినేషన్. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఇది ఒక కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. చిన్న చిన్న పీకాక్ బూటాస్ వచ్చాయి. అందులోనే ఇదొక కలర్, ఇకత్ స్టైల్ డిజైన్, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇప్పటి వరకు చూసారు కదండి. ఈ సారీస్ అన్ని కూడా ఫైవ్ హండ్రెడ్ రేంజ్ శారీస్. ఈరోజు ఆఫర్ సేల్లో four hundred free shipping. Minimum two saris purchase చేయాల్సి ఉంటుందండి. ఈ saris five fifty range saris అండి. సెల్ఫ్ కలర్ ప్రింట్స్ వచ్చిన model, five fifty range sari. ఈరోజు ఆఫర్ సేల్లో only four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఎన్ని శారీస్ అయినా కానీ ఈచ్ వన్ సేమ్ కాస్ట్ ఉంటుందండి. లక్స్ గ్రీన్ కలర్. బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ కాకుండా మంచి డిజైనర్ బ్లౌజెస్ ఉన్నాయి. ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్ అండి. Only four fifty free shipping. Minimum two saris purchase చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు. ఇది ఒక కలర్ కాంబినేషన్, గ్రే షేడ్, మంచి బ్లూ కలర్ అండి. ఇదంతా కూడా ప్రింట్ అనేది చాలా నైస్గా ఉందండి, డాట్స్ టైప్ ప్రింట్. ఈ శారీ మెహందీ గ్రీన్ అండి. బ్లౌజ్.
మస్టర్డ్ మ్యాంగో ఎల్లో అండి ఇది మ్యాంగో ఎల్లో ప్రింట్ కూడా చాలా డిజైన్ నీట్గా బంచెస్ టైప్ ఉంది బ్లౌజ్ ఈ శారీ రామా గ్రీన్ కలర్ అండి బంచెస్ టైప్ డిజైన్ వస్తుందండి లైట్ సీ గ్రీన్ కలర్ ఈ శారీ మెహందీ గ్రీన్ మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది బ్లౌజ్ ఈ శారీ పింక్ కలర్ బ్లౌజ్ ఇలా ఉంటుంది మనకి ఏదైనా కలర్ రిపీట్ అయిందంటే బ్లౌజ్ మిడిల్ పార్ట్లో డిజైన్ చేంజ్ అవుతుందండి ఇలా డిజైన్ ఇలా వస్తుంది బ్లౌజ్ ఇవి మనకి బాందిని టైప్ డిజైన్స్ అండి జైపూర్ బాందినీలో మనకి ఫైవ్ డి ప్రింట్స్లో ఈ టైప్ డిజైన్స్ వచ్చాయి ఇదేమో నార్మల్ క్లాత్ మీద five D prints type blouse colour చాలా బాగుందండి blouse green shade ఆషాఢం డిస్కౌంట్ సేల్ అండి only four fifty free shipping minimum two saris purchase చేయాల్సి ఉంటుందండి సింగిల్ శారీ కాదు light green colour orange colour middle అంతా self colour design borders bandhani style మిడిల్లో బుట్ట బాందిని టైప్ ఇది ఒక కలర్ కాంబినేషన్ ఈ బాందిని డిజైన్ కూడా సింగిల్ కలర్ కాకుండా మల్టీ కలర్ కాంబినేషన్ తోటి వస్తుంది డిజైన్ ఇది ఫ్యాన్సీ కలర్ మంచి పింక్ కలర్ అండి కలర్ చాలా నైస్గా ఉంది ఈ సారీ బ్లూ కలర్ బ్లౌజ్ ఇవేమో స్టార్స్ డిజైన్ అండి డై అవుతాయి grey and orange colour combination blouse కనకాంబరం అండ్ గ్రీన్ బ్లౌజ్ ఇలా ఉంటుంది ఇది ఒక కలర్ అండి పింక్ అండి ఇవన్నీ కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ శారీస్ అండి ఈరోజు ఆఫర్ సేల్లో only four fifty free shipping minimum two saris purchase చేయాల్సి ఉంటుందండి ఇప్పుడు మనం చూసే శారీస్ క్యాట్లాగ్ డిజైనర్స్ అండి ఈ శారీస్ మనకి సిక్స్ హండ్రెడ్ రేంజ్ శారీ ఈరోజు ఆఫర్ సేల్లో only five hundred free shipping అండి మంచి క్యాట్లాగ్లో డిజైనర్స్ వస్తాయి బ్లౌజ్ చక్కగా ఇలా డిజైనర్ బ్లౌజ్ Five hundred free shipping అండి. మినిమం టూ సారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. బోర్డర్ పోచంపల్లి స్టైల్, మిడిల్లో డిజైన్, బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్. కలర్ చాలా క్లాసీగా ఉందండి. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్, మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ అండి, చాలా నైస్గా ఉంది, మంచి ఫ్యాన్సీ కలర్, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ sari light sea green colour అండి, మిడిల్లో డిజైన్, బ్లౌజ్ ఏమో మిడిల్లో బుటాస్ ఉంటాయి, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఇది ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో మల్టీ కలర్ కాంబినేషన్లో డిజైన్, చూడగానే మనకి సెల్ఫ్ కలర్ అన్నట్లుగా క్లాసీ కలర్. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. బ్లౌజెస్ చాలా బాగున్నాయండి, సాఫ్ట్గా ఉండి మంచి డిజైన్స్ వచ్చాయండి బ్లౌజెస్కి. ఈ సారీ బర్డ్స్ డిజైన్ అండి, చాలా నైస్గా ఉంది. బ్లౌజ్ ఏమో ఇలా డిజైనర్ బ్లౌజ్. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి, మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ ఏమో ఇలా చిన్న చిన్న మ్యాంగో బుటాస్ వచ్చినటువంటి బ్లౌజ్. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా రేర్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. ఆల్ ఓవర్ డిజైన్ మ్యాంగో బుటాస్ వచ్చాయి. బ్లౌజ్ ఏమో ఇలా డిజైనర్ బ్లౌజ్. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మంచి బెస్ట్ క్వాలిటీ ఉందండి. సిక్స్ హండ్రెడ్ రేంజ్ శారీ, చాలా నైస్గా ఉంది క్వాలిటీ వైజ్గా. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ అయినా కానీ శారీ కలర్ అయినా బ్లౌజ్ ఇలా చిన్న చిన్న డిజైన్స్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్, మిడిల్లో బుటాస్ ఇలా వచ్చాయి, బ్లౌజ్ ఏమో ఇలా డిజైనర్ బ్లౌజ్. ఇవన్నీ కూడా మనకి సిక్స్ హండ్రెడ్ రేంజ్ శారీస్ అండి. ఈరోజు ఆఫర్ సేల్లో ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు మనం చూసే శారీస్ ఇవి ఒక మోడల్ అండి. ఈ శారీస్ ఏంటంటే మనకి pure cotton rich cotton fabric వస్తుందండి. బాతిక్ స్టైల్ డిజైన్, మంచి green colour sari, batik style design, middle అంతా ఆల్ ఓవర్ షిబోరి డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా డాట్స్ డిజైన్ వచ్చిన బ్లౌజ్. ఈ శారీస్ మనకి సిక్స్ ఫిఫ్టీ రేంజ్ బండి. ఈరోజు offer sale, only one day sale, ఈ ఒక్కరోజు మాత్రమే ఆషాఢం ఆడి సేల్ అండి. నెక్స్ట్ డేకి ఈ కాస్ట్కి అవైలబిలిటీ ఉండదు. హండ్రెడ్ రూపీస్ లెస్ అయిందండి. Only four five fifty free shipping. Minimum two saris purchase చేయాలండి. కలర్ బాగుంది. బ్లౌజ్ రామా గ్రీన్ కలర్ అండి, మంచి రామా గ్రీన్ కలర్. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బెస్ట్ క్వాలిటీ ఉందండి, చాలా బెస్ట్ క్వాలిటీ. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. మెంతెల్లో బ్లూ కలర్ బార్డర్ అండి మెంతెల్లోకి. బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్. ఈ sari red colour, black colour borders వచ్చాయండి శారీకి. పళ్ళు కూడా చక్కగా ఇలా డిజైనర్ పళ్ళు వస్తుందండి. పళ్ళు పార్ట్ డిజైన్ ఇలా డిఫరెంట్ ఉంటుంది శారీకి. బ్లౌజ్ ఇది ఒక డిజైన్ అండి. ఈ మోడల్ ఏంటంటే సింగిల్ సైడ్ బార్డర్, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇవైతే సెవెన్ హండ్రెడ్ రేంజ్ శారీస్ అండి. పల్లవి లైన్స్ వచ్చిన శారీ, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది, పళ్ళు కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈరోజు ఆఫర్ సేల్లో only five fifty free shipping అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదండి. కనకాంబరం and grey colour combination, elephant grey blouse కూడా ఎలిఫెంట్ గ్రే కలర్లో contrast. Light fancy green and grey colour blouse. Mehndi green and orange colour అండి blouse. Blue and yellow, blue కాదండి గ్రేలో ఇది ఒక షేడ్, బ్లూయిష్ గ్రే. మంచి ఎల్లోకి mehndi green colour border blouse. ఈ సారీ గ్రే అండ్ పింక్ అండి, grey and pink colour combination blouse. ఇది ఒక కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు కూడా చక్కగా కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్. ఇప్పుడు మనం చూసే శారీస్ ఆర్గండి కాటన్ వస్తుందండి. ఆర్గండి కాటన్ అంటే అందరికి ఐడియా ఉండే ఉంటుంది. స్టిఫ్ ఉంటుంది, ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్ ఉంటుందండి. Stiff fabric, all over design, మంచి బ్లూ కలర్ అండి బ్లౌజ్. ఆర్గండి కాటన్లో ఇదొక కలర్ అండి బ్లౌజ్. అందులోనే సేమ్ కలర్ కాంబినేషన్ ఇదొక డిజైన్, కలర్ కూడా చేంజ్, డిజైన్ చేంజ్ అవుతుంది. ఆర్గండి కాటన్ అండి. ఏ మోడల్ కావాల్సిన వారికి ఆ మోడల్, ఫ్యాబ్రిక్ అనేది క్లియర్గా చెప్తాము. మంచి గ్రీన్ కలర్ అండి, డిజైన్ చాలా నైస్గా ఉంది. క్రాస్ టైప్ ఉంది, skirt border type, borders designer borders. శారీకి బ్లౌజ్ ఉల్టా ఫోల్డ్ అయి ఉందండి, బ్లౌజ్ బార్డర్. ఆర్గండి కాటన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి mehndi green blouse. Same colour combination ఏనండి, ఈ ప్రింట్ కలర్ చేంజ్ అయింది, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఆర్గండి కాటన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి fancy colour blouse, skirt border type double peacock వస్తుందండి. ఆర్గండి కాటన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇప్పుడు వరకు చూసినవన్నీ ఇంతవరకు ఆర్గండి కాటన్ అండి. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ కాటన్లో రిచ్ కాటన్ వస్తుందండి. ఆశా పళ్ళు fabric, black and white concept blouse. Offer సేల్లో ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం టూ సారీస్ పర్చేజ్ చేయాలి, సింగిల్ శారీ అయితే కాదండి. Same colour combination, design change అవుతుంది.
బ్లాక్ అండి. బోర్డర్ సింగిల్ సైడ్ ఉంటుంది. బోర్డర్ కలర్ మిడిల్లో షిబోరి, పళ్ళు కూడా బోర్డర్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ పళ్ళు. ఈ డిజైనే బ్లౌజ్ వస్తుంది. అందులో ఇది lemon yellow colour blouse, navy blue blouse, rust colour, rustic red అండి కలరు మనకి rustic red colour blouse, magenta colour blouse, ఇలా డిజైనర్ బ్లౌజ్. ఇవైతే మనకి సెవెన్ హండ్రెడ్ రేంజ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి బ్రష్ పెయింట్ తోటి డాట్స్ వస్తాయండి. మంచి డార్క్ గ్రీన్ కలర్ శారీ, చాలా ప్యూర్ కాటన్లో హెవీ క్వాలిటీ ఉంటుందండి. ఇవన్నీ బ్రష్ పెయింట్ తోటి డాట్స్ కానీ బోర్డర్ డిజైన్ కానీ హ్యాండ్ బ్రష్ పెయింట్ వస్తుంది. పళ్ళు కూడా చాలా నైస్గా ఉందండి. శారీకి ఇలా పిక మ్యాంగో బుటాస్ వచ్చిన బ్లౌజ్. ఈ బ్రష్ పెయింట్లో కూడా మనకు కొన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. బ్లాక్ కలర్ మిడిల్లో ఇలా రెండు షేడ్స్ వస్తాయండి. పర్పుల్ అండ్ ఎల్లో కలర్ తోటి మ్యాంగో డిజైన్ వస్తుంది. ఈ డాట్స్ కూడా సేమ్ అవే కలర్ మ్యాచింగ్ తోటి ఉంటాయి. ఈ సారీ డార్క్ వైన్ కలర్ అండి, brush paint blouse. Light sea green colour అండి. ఇవి సెవెన్ హండ్రెడ్ రేంజ్ శారీస్ అండి. ఈరోజు ఆఫర్ సేల్లో ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. Only five fifty free shipping. Minimum two saris purchase చేయాల్సి ఉంటుందండి. ఈ శారీస్ ఏమో లైట్ అండ్ డార్క్ కాన్సెప్ట్లో క్రాస్ డై అయిన బ్రష్ పెయింట్ శారీస్ అండి. ఇలా బ్రష్ పెయింట్ వస్తుంది. బ్లౌజ్ టూ షేడ్స్ ఉంటాయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్ లేకుండా లైట్ అండ్ డార్క్ కాన్సెప్టే ఇలా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ అందులో ఇది sandal shade. Only five fifty free shipping అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఇదొక కలర్. మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది పేమెంట్ చేసి పేమెంట్ స్క్రీన్ షాట్స్ పెట్టట్లేదండి. ఫోర్ ఫైవ్ డేస్ అయ్యాక శారీ రాలేదు అని అప్పుడు మెసేజ్ చేస్తున్నారు. మీరు పేమెంట్ చేసిన వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదొక కలర్ కాంబినేషన్. ఇవి మనకి రిచ్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. గ్లాస్కో కాటన్, గ్లాస్కో కాటన్ పైన బెంగాల్ కాటన్ కాన్సెప్ట్లో ప్రింట్స్ వచ్చాయండి. బ్లౌజ్ ఈ సారీ మనకి కాంట్రాస్ట్ బోర్డర్స్ అండి. రామా గ్రీన్ కలర్ మిడిల్లో టూ షేడ్స్ తోటి పోల్కా డాట్స్ డై అవుతాయి. హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ బార్డర్లో ఉంటాయి. ఈ సారీకి బ్లౌజ్ బోర్డర్ అనేది మనకి పట్టు బార్డర్ వస్తుందండి. ఇది పట్టు బార్డర్ వీవింగ్ ఉంటుంది. Red and yellow colour combination, మిడిల్లో పల్లవి లైన్స్ ఉన్నాయండి. బ్లౌజ్ పళ్ళు కూడా చక్కగా బోర్డర్ డిజైనే, పళ్ళు ఇలా ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది కాంట్రాస్ట్లో. ఇది ఒక కలర్ అండి.
కలర్ కాంబినేషన్ చాలా నైస్గా ఉంది. చందనం కలర్ బ్లౌజ్. పల్లవి లైన్స్లో ఇది ఒక మోడల్ అండి. Green and red colour, single side border, border colour మిడిల్లో షిబోరి ఉంటుంది. బ్లౌజ్. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్, బ్లౌజ్ ఇలా ఉంటుంది. Pink and navy blue, single side border వస్తుందండి. ప్యూర్ పల్లవి కాటన్ ఫ్యాబ్రిక్. ఈ శారీ రిచ్ కాటన్ వస్తుందండి. మంచి ఫ్యాన్సీ కలర్, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. రేర్ కలర్ కాంబినేషన్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. గ్రే అండ్ రెడ్, మంచి ఫ్యాబ్రిక్ అండి. Only five fifty free shipping. Minimum two saris purchase చేయాల్సి ఉంటుందండి, సింగిల్ శారీ కాదు. Blouse lemon yellow and peacock blue, blouse ఇలా ఉంటుంది. ఇవి సెల్ఫ్ కలర్ స్ప్రే డిజైన్ ఉండి డిజిటల్ ప్రింట్ వస్తుందండి. బార్డర్స్ ఏమో షిబోరి టూ షేడ్స్తో, పళ్ళు కూడా ఇలా షిబోరి ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది. సేమ్ అదే బ్లౌజ్. ఇది ఒక colour combination, pink and yellow blouse. ఇవి బ్రష్ పెయింట్ వచ్చిన పేస్టల్ కలర్స్ అండి. లైట్ లైట్ కనకాంబరం షేడ్. ఈ సారీ గ్రే షేడ్ అండి. Blouse light sea green colour, blouse ఇలా ఉంటుంది. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, బ్లౌజ్. ఇవి పల్లవి లైన్స్ అండి. పల్లవి లైన్స్ రామా గ్రీన్ కలర్. ఈ సారీ కూడా పల్లవి లైన్స్లోనేనండి. మిడిల్లో షిబోరి వస్తుంది. బోర్డర్ ఏమో ఇలా డిజైనర్ బోర్డర్, పళ్ళు ఇలా డిజైన్ వస్తుందండి. పళ్ళు చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా కలంకారీ కాన్సెప్ట్లో ఉండి శారీ కలర్ డిజైన్ డై అవుతుంది హ్యాండ్స్కి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇది ఒక కలర్. బ్లౌజ్ చాలా బాగుందండి, మంచి డిజైనర్ బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్, మంచి ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బ్లౌజ్ హ్యాండ్ పర్పస్ అయితే మనకి చక్కగా శారీ డిజైనే డై అవుతుందండి. ఇలా బ్లూ.
ఇవేమో బ్రష్ పెయింట్ వచ్చిన శారీస్ అండి. మిడిల్లో బుటా స్టైల్ డిజైన్, బార్డర్స్ ఏమో డిజైనర్ బార్డర్స్ ఉంటాయి. పళ్ళు కూడా ఇలా కాంట్రాస్ట్లో డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ రెడ్ కలర్, మిడిల్ ఇలా బుటాస్ వస్తాయి. ఇది హ్యాండ్ బ్రష్ పెయింట్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ రేంజ్ శారీస్ అండి. సింగిల్ సైడ్ బ్రష్ పెయింట్లో మిడిల్లో bandhani polka dot, red and blue, single side border, blouse ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ రేంజ్ శారీస్ అండి. ఈరోజు ఆఫర్ సేల్లో only five fifty free shipping. Minimum two saris purchase చేయాల్సి ఉంటుందండి. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది.